ఇప్పుడైందని వార్త, ఉద్యోగుల పదవీ విరమణ పెంపుపై ముఖ్యమంత్రి కీలక ప్రకటన. వివరాలు వీడియోలోకి తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా ప్రతిరోజు మన ఛానల్ ద్వారా తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమయం విషయం అయితే రీచ్ అవుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. పదవీ విరమణ వయోపరిమితిని పెంచండి. పదవీ విరమణ వయోపరిమితి పెంచాలని ఐటీడీఏల పరిధిలో గురుకుల ఉద్యోగులు అయితే కోరుతున్నారు. ఈ మేరకు వారు కోర్టును ఆశ్రయించారు. గత వైసీపీ ప్రభుత్వాన్ని కోరిన ఫలితం శూన్యమంటున్నారు. ఇక ఇప్పుడు టీడీపీ సర్కారుపైనే ఆశలు. పదవీ విరమణ వయోపరిమితిని పెంచాలని ఐటీడీఏల పరిధిలో ఉన్న గురుకుల ఉద్యోగులు కోరుతున్నారు. ఈ మేరకు వారు కోర్టును ఆశ్రయించడం జరిగింది. నిజానికి చూసుకున్నట్లయితే గత టీడీపీ ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ వయసును అరవై నుంచి అరవై రెండు సంవత్సరాలకు పెంచుతూ చర్యలు తీసుకున్నారు. అయితే గత వైసీపీ సర్కారు గురుకుల కళాశాల పాఠశాలల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు అవకాశం కల్పించలేదు. పదవీ విరమణ వయోపరిమితిని పెంచలేదు. తమకు రిటైర్మెంట్ వయోపరిమితిని అరవై రెండు సంవత్సరాలకు పెంచాలని వారు గత వైసీపీ ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళినా కూడా ప్రయోజనం లేకపోయింది. ప్రస్తుతం టీడీపీ ప్రభుత్వం పాలన పగ్గాలు చేపట్టడంతో ఆయా ఉద్యోగుల్లో అయితే కనుక ప్రస్తుతం ఆశలు చిగురిస్తున్నాయని చెప్తున్నారు. తమకు న్యాయం జరుగుతున్న ఉద్దేశంతో ఈ జూన్లో పదవీ విరమణ చేయనున్న వారంతా కూడా హైకోర్టును ఆశ్రయించారు. అన్ని సొసైటీల ఉద్యోగులకు కూడా వయోపరిమితిని అరవై రెండు సంవత్సరాలు పెంచినప్పటికీ తమకైతే పెంచలేదని, ఈ అంశాన్ని పరిగణలోకి తీసుకొని న్యాయం అయితే చేయాలని గురుకుల ఉద్యోగులైతే కోరుతూ ఉన్నారు. దీనికి సంబంధించి ప్రస్తుత టీడీపీ ప్రభుత్వం సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే దీనికి సంబంధించి కోర్టుకు అయితే వెళ్ళడం జరిగింది. త్వరలో దీని తీర్పు, అదేవిధంగా ముఖ్యమంత్రి తీసుకునే నిర్ణయం అయితే బయట వెలువడనుంది. దానికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేస్తాను. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.